తెలంగాణ రాష్ట్ర సినిమా అభిమానులకి తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ హృదయపూర్వక నమస్కారాలు ముఖ్యంగా తెలంగాణ ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు గౌరవనీయులైన రేవంత్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం టికెట్లు పెంచారు మరి ఎక్స్ట్రా షోస్ కూడా రెమెడీ షోస్ పర్మిషన్స్ లేవు మా తెలంగాణలో ఎవరు చెప్పినా ఇదే ఇదే కొంచెనే లేదని చెప్పి చెప్పడం జరిగింది నేను కాంగ్రెస్ పార్టీ అభిమానిగా కాంగ్రెస్ పార్టీ ఎక్స్ నల్గొండ డిసిఎంఎస్ చైర్మన్గా మరి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రస్తుతం చేస్తున్న ప్రజా సంక్షేమ పథకాలు గౌరవిస్తూ మరి సినిమా ఇండస్ట్రీ మీద గత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు తప్పని నిరూపణ అయ్యి తెలంగాణ ఇండస్ట్రీ ఎంతో నష్టపోయింది కాబట్టి మరి నేను తెలంగాణ ఇండస్ట్రీకి ఎంతో కృషి చేసి అభివృద్ది చేయడానికి పనిచేస్తా అని చెప్పని ముఖ్యమంత్రి గారు చెప్పడం హర్షించదగ్గ విషయం దానికి సినిమా మంత్రి మంత్రివర్యులు మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కూడా మరి దాన్ని బలపరుస్తూ తెలంగాణ ఇండస్ట్రీ అభివృద్ధి కోసం మేము ఉన్నాము అని చెప్పి చెప్పడం మాకు ఎంతో సంతోషించదగ్గ విషయమైంది అయినప్పుడు అదే మాట ప్రకారంగా మరి తెలంగాణ ఇండస్ట్రీ నుంచి ఎఫ్డిసి గా మరి ఎంతో కింది స్థాయి నుంచి అభివృద్ధి చెంది ఇండస్ట్రీని అభివృద్ధి అభివృద్ధి చేసే బాధ్యత ఉండి మరి దిల్ రాజు గారు దిల్ రాజు గారికి ఎఫ్డిసి చైర్మన్ గా ఇవ్వడం జరిగింది మరి ఈ రోజు ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయాలని మరి ఓవర్టేక్ చేసి మరి ప్రభుత్వంలో ఒక భాగస్వామిగా చైర్మన్ చైర్మన్గా ఉన్న దిల్ గారు మరి ప్రభుల ప్రభు పెట్టి తప్పుడు తప్పుడు సమాచారంతో తప్పుడు ఆలోచనలతో మరి టికెట్లు పెంచే గేమ్ చేంజర్ సినిమాకి టికెట్లు పెంచడానికి పర్మిషన్ తీసుకోవడం కూడా జరిగింది మరి దాంట్లో ముఖ్యమంత్రి గారు ఆవేశంతో మరి మంత్రి గారు సినిమాటోగ్రఫీ మంత్రి వర్యులు మరి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎంతో ఆవేశంతో ఆలోచనతో తీసుకున్న నిర్ణయానికి కట్టుబడకుండా మరి ఈ రోజు మాట తప్పినట్టుగా తెలంగాణ ప్రజలు అతి కొద్ది సమయంలో మరి మాట తప్పినట్టుగా ఒక సినిమాకు కూడా టిక్కెట్లు పెంచకుండా అనుకున్న మాట అన్న మాట నిలబెట్టుకోకుండా ఉండి అనుకున్న కొద్ది సమయంలోనే మరి టికెట్లు పెంచుతూ మాట తప్పడం జరిగిందని చెప్పారు తెలంగాణ ప్రజలు తెలంగాణ సినిమా వాళ్ళు మరి ఆలోచన చేస్తున్నారు ముఖ్యంగా కింది స్థాయి ప్రజలు మరి బేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన ప్రజలు సినిమా చూసే పరిస్థితి లేకుండా అయింది కాబట్టి మరి ముఖ్యమంత్రి గారు పునరాలోచించుకొని ఆ సినిమాకి పెంచిన టికెట్లని వారి నిర్ణయంగా మేము భావించట్లేదు వారి వెనుక నిర్ణయం తీసుకుంటే పునరాలోచించుకొని మరి వెనక్కి తీసుకోవాల్సిన అవసరం ఉంది తెలంగాణ ఇండస్ట్రీని అభివృద్ధి చేయాలి అంటే తీసుకున్న నిర్ణయాలకు కట్టుబడి పని చేస్తారని చెప్పారని భావిస్తున్నాము తెలంగాణ ప్రజలు కూడా ఆలోచిస్తున్నారు మీరు ఇదే మాట మీద టికెట్లు పెంచే ఉద్దేశం వెనుక ఉండి చేస్తే మాత్రం ప్రభుత్వ వ్యతిరేక ప్రజా వ్యతిరేకత మరి చదువు చూడవలసి వస్తున్నది అని చెప్పని గవర్వర్ ముఖ్యమంత్రి గారికి ప్రభుత్వానికి విన్నవించుకుంటూ దిల్ గారికి తప్పుడు సమాచారం ప్రభుత్వానికి ఇవ్వకుండా సొంత లాభం కొంత మానుకొని సంపాదించుకున్నది ఇండస్ట్రీలో చాలా చేసిన కాబట్టి మరి సొంత ఆలోచనలు మానుకొని ప్రభుత్వాన్ని ప్రజలని సంక్షేమంగా సంక్షేమ పథకాలు అమలుపరిచే విధంగా అనుకున్న మాట ప్రకారంగా ఇండస్ట్రీని నిలబెట్టే విధంగా ప్రభుత్వాన్ని సహకరించాలని చెప్పని ముఖ్యంగా తెలంగాణ ఇండస్ట్రీ అంటే ఒక దిల్ రాజే కాదు దిల్ రాజు ప్రభుత్వాన్ని సీఎం గారిని మంత్రి గారిని కూడా తప్పుదో పట్టిస్తున్నాడు మొన్న జరిగిన ప్రభుత్వంతో ముఖ్యమంత్రి గారితో చర్చలలో భాగంగా తెలంగాణ ఇండస్ట్రీకి సంబంధించిన ఒక్క కార్మిక నాయకుడు గాని ఒక్క ఇండస్ట్రీకి సంబంధించిన తెలంగాణ ఇండస్ట్రీకి సంబంధించిన ఛాంబర్ సంబంధించిన గాని నేను తెలంగాణ ఫిల్మ్ ఛాంబర్ జనరల్ సెక్రటరీ ఉన్నా ప్రధాని రామకృష్ణ గౌడ గారు గత ముప్పై ముప్పై సంవత్సరాల ఇండస్ట్రీలో ఉన్నారు ఇప్పటికీ సినిమాలు తీస్తున్నారు అక్కడికి వచ్చిన పెద్దలలో అంత రిటైర్మెంట్ ప్రొడ్యూసర్స్ ఆర్టిస్టులు వీళ్ళే వచ్చారు తప్ప యాక్టర్స్ డిస్ట్రిబ్యూటర్స్ వచ్చారు తప్ప తెలంగాణ ఇండస్ట్రీ లైవ్ ప్రొడ్యూసర్స్ కానీ లైవ్ ఆర్టిస్టులు కానీ ఎవరు రాలేదు మరి అది గ్రహించాల్సిన అవసరం ఉంది ఎప్పుడు గతంలో ఏదైతే జరిగిందో మళ్ళీ ఇప్పుడు కూడా ఇండస్ట్రీకి అన్యాయం జరిగింది అనుకుంటూ మాటలు చెప్పుకుంటూ మళ్ళీ అదే కొనసాగించే ప్రయత్నం చేస్తున్నాడు దిల్ రాజు గారి ఇండస్ట్రీని భ్రష్టు పట్టించడం కాకుండా దివాల స్థాయికి దివాలా దిగే స్థాయికి తీసుకుపోయే పరిస్థితి దిల్ రాజు గారు ఇండస్ట్రీ అంటే ఒక దిల్ కాదు ఇండస్ట్రీలో లక్షల మంది వందల మంది వేల మంది కోట్ల రూపాయలు పోగొట్టుకున్న ప్రొడ్యూసర్స్ వీళ్ళందరూ ఉన్నారు మీరు ప్రభుత్వానికి దగ్గర కాకుండా మధ్య గోడగా నిలబడి మరి ఇండస్ట్రీని సర్వనాశనం చేస్తూ ప్రభుత్వాన్ని పోయిన ప్రభుత్వం కూడా ఇయ్యే తప్పుడు సలహాలు ఇచ్చి మరి అతనే పెద్దగా ఉండి మరి ప్రభుత్వాన్ని ప్రస్తుపించిన పరిస్థితి ఉంది మరి ఇప్పుడు కూడా ఈ ప్రభుత్వానికి మధ్యలో నిలబడి మనం ప్రభుత్వానికి ప్రేక్షకుల మధ్యలో నిలబడి మరి ఇండస్ట్రీకి మధ్యలో నిలబడి దోసుకునేందుకు ప్రయత్నం చేస్తూ ఈ ప్రభుత్వాన్ని కూడా తప్పుదోవ పట్టిస్తూ మరి ఈ ప్రభుత్వంలో కూడా ఇండస్ట్రీకి ఏం జరగకుండా ఉండే ప్రయత్నం దిల్ రాజా గారు చేస్తారు కాబట్టి మరి దిల్ రాజా గారిని ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు మంత్రి గారు వాస్తవాన్ని గ్రహించి వాస్తవాన్ని గ్రహించాలంటే కింది స్థాయిలో ఉన్న ప్రొడ్యూసర్ డిస్ట్రిబ్యూషన్ పిలుచుకుంటే ఇండస్ట్రీని పిలుచుకుంటే తప్ప మరి కింది స్థాయి తెలంగాణలో ఇండస్ట్రీకి న్యాయం జరగదు అని చెప్పారని ప్రభుత్వం గ్రహించాలా ముఖ్యమంత్రి గారు గ్రహించాలా దిల్ రాజాని పక్కన పెడితేనే సినిమా ఇండస్ట్రీ బాగుపడుతుంది ఒక సందర్భంలో ఆయన ఒప్పుకుంటూ సినిమా ఇండస్ట్రీ మొత్తం సర్వనాశనానికి మేమే కారణం నేనే కారణం అని చెప్పుకున్న వాస్తవం అవి కావాలంటే క్రిప్లు కూడా ఉన్నాయి ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తున్నాము దీన్ని గ్రహించి దిల్ రాజుని పక్కన పెట్టే తప్ప ఇండస్ట్రీ బాగుపడదు అని చెప్పి గ్రహించాలని చెప్పిన ముఖ్యమంత్రి గారికి గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారికి వినియోగించుకుంటూ సెలవు తీసుకుంటున్నా ప్రధాని రామకృష్ణ గౌడ్ గారి అధ్యక్షుడిగా నేను జనరల్ సెక్రటరీగా మరి కొనసాగుతున్నాము మా ప్రయాణము ఈ రోజు వరకు స్టార్టింగ్ చాంబర్ ఓపెన్ ఇప్పటి వరకు కనీసం ముప్పై వేల మంది కార్మికులు మా సంస్థలో ఉన్నారు పదహారు వేల మంది సభ్యులు మా సంస్థలో ఉన్నారు వెయ్యి మంది ప్రొడ్యూసర్ చిన్న ప్రొడ్యూసర్స్ ఉన్నారు మా తెలంగాణ ఫిల్మ్ చాంబర్ ఆఫ్ కామర్స్ నుంచి ప్రభుత్వానికి ఏ సలహా కావాలన్నా ఏ సహకారం కావాలి మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం ప్రభుత్వాన్ని ప్రభుత్వం ఒరిజినాలిటీ గుర్తించవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా నమస్కారం